Hi viewers, welcome to Cine World. Pahalgam ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన శుభం ద్వివేది భార్య ఐషన్య ద్వివేది భావోద్వేగంగా స్పందించింది. పాక్లోని ఉగ్ర స్థావరాలపై జరిగిన దాడి ఓ సాధారణ ప్రతీకారం కాదని, అది తన భర్తకు అర్పించిన ఘన నివాళి అని అంది. ఇక ప్రధాని మోదీ తమ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని కొనియాడింది. ఇది నా భర్త త్యాగానికి నిజమైన గౌరవం. ఆయన ఆత్మ ఇప్పుడు శాంతిస్తుందని నమ్మకంగా ఉందని చెప్పింది. ఇక నా భర్త మరణానికి ప్రతీకారం తీర్చుకున్నందుకు ప్రధాని మోదీకి ధన్యవాదాలు అంటూ భారత సైన్యాన్ని ప్రశంసించారు. pahalgam ఉగ్రదాడిలో ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చెందిన శుభం ద్వివేది ప్రాణాలు కోల్పోయారు. ఆయన భార్య ఐషన్య ద్వివేది ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు. ఇక శుభం ద్వివేది తండ్రి సంజయ్ ద్వివేది మాట్లాడుతూ భారత సైన్యం తీసుకున్న చర్య దేశ ప్రభుత్వంపై నమ్మకాన్ని కలిగించిందని అన్నారు. భారత సైన్యానికి సెల్యూట్ చేస్తున్నామంటూ చెప్పారు. భారత ప్రజల బాధల్ని విన్న ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు. ఇక పాకిస్తాన్లో విజృంభిస్తున్న ఉగ్రవాదాన్ని భారత సైన్యం ఎలా నాశనం చేసిందో దానికి తమ వంతు తమ సైన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇక ఈ వార్త విన్నప్పటి నుంచి వాళ్ళ కుటుంబం ప్రశాంతంగా ఉందని శుభం తండ్రి అంటున్నారు. ఇక శుభం ద్వివేది బంధువు మనోజ్ ద్వివేది మాట్లాడుతూ బాధితులకు ఎట్టకేలకు న్యాయం జరిగిందని అన్నారు. ఇరవై ఆరు మంది అమాయక ప్రజల ప్రాణాలను బలిగొన్న pahalgam ఉగ్రవాద దాడికి భారతదేశం ప్రతీకారం తీర్చుకుంది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత భారత ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్ ఉగ్ర మూకలపై విరుచుకుపడింది. ఈ ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడి చేసింది.